నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, ఆషాఢ మాసం వచ్చింది అనగానే భాగ్యనగరం అంతా, ముఖ్యంగా మన తెలంగాణ అంతా ఉంటుంది. ముఖ్యంగా భాగ్యనగరం అయితే కలకలలాడిపోతుంది బోనాల ఉత్సవాలతో, పోతురాజుల ఆటలు, డప్పు చప్పుళ్ళు ఇవన్నీ కూడా. అసలు నిజంగా ఈ బోనాల సాంప్రదాయం అనేది ఎందుకు వచ్చింది గురుగారు? బోనం చేసే విధానం కూడా చాలా మందికి తెలీదు. అసలు అమ్మవారికి ఏ పదార్థం నివేదన చేస్తే బాగుంటుంది ఏంటి, ఇలాంటి సందేహాలు చాలా మందిలో ఉన్నాయి. వాటన్నింటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి గురుగారు.
బోనం అది వికృతి పదం.
ఓకే.
భోగం ప్రకృతి పదం.
ఆహా.
ప్రకృతికి వికృతి, ప్రతి పేరు ప్రతిదానికి కూడా ప్రకృతి వికృతి పదాలు ఉంటాయి.
ఓకే. ఉంటుంది.
భోగం అనేది ప్రకృతి పదం అయితే బోనం అనేది వికృతి పదం. అంటే సర్వసాధారణంగా ఒక పల్లెటూరు నుంచి పుట్టినటువంటి ఒక పదం భోగం అనేదానికి బోనం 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 అనేటువంటి ఒక పేరుగా వాడుక భాషలోకి వచ్చేసింది.
ఓకే. వాడుక భాషలో.
దాన్ని మనం వాడుతూ ఉంటాం. ఇక్కడ ఆషాఢ మాసంలో ముఖ్యంగా ఎవరిని సంస్కరించుకోవాలి, ఎందుకు సంస్కరించుకోవాలి అనేటువంటి ఒక విషయానికి వస్తే, మనకి పెళ్ళైన కొత్త సంవత్సరం, ఆ సంవత్సరంలో మొట్టమొదటి ఆషాఢ మాసం పుట్టింటికి అమ్మాయి రావాలి అనేటువంటిది మన ధర్మం.
నియమం. అవునవును.
అత్తాకోడలు ఒక చోట ఉండకూడదు అనేటువంటిది ఒక నానుడు ఉంది.
ఉండకూడదు అని.
అది వేరే పరమార్థం, అసలు దానికి సంబంధించింది కాదు. అత్తాకోడలకు సంబంధించినటువంటి దోషాలు కావవి. ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలిసి ఉంటే కలిగే, అంటే వాళ్ళు అమ్మాయి కనుక అప్పుడు కనుక గర్భవతి అయితే పుట్టేటువంటి సంతానం అన్సీజన్లో పుడుతుంది.
ఓకే. అన్ సీజన్‌లో పుట్టు.
హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి, పుట్టే పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఆ సమయంలో భార్యాభర్తలు ఒక చోట ఉండకూడదు అని చెప్పడమే అసలు ఆషాఢమాసం పరమార్థం.
ఓహ్! ఆహా!
దాన్ని జనాల్లోకి పబ్లిక్గా పచ్చిగా తీసుకెళ్ళలేక దాన్ని అత్తాకోడళ్ళ వరుస ఒకటి పెట్టేశారు.
ఆహాహా!
అత్తాకోడళ్ళు ఒకే గడప దాటకూడదు.
ఉండకూడదు గడపలు. ఆ!
ఇప్పుడంటే హనీమూన్లు అవి ఇవి ఈ నెల రోజులు ఈ పేర్లు చెప్పుకొని ఇది ఒక అడ్వాంటేజ్ తీసుకొని బయటికి వెళ్ళి భార్యాభర్తలు కలిసి వస్తున్నారు.
<chuckles> ఉన్నారు.
కానీ అసలు చెప్పిందే భార్యాభర్తల కోసం, ముఖ్యంగా అత్తాకోడళ్ళ కోసం కాదు.
అవును. ఆహాహా! కాదు.
అది మన వాళ్ళు ఏం చేశారంటే మైండ్లోకి విపరీతంగా ఇంజెక్ట్ చేసుకున్నారు. అత్తాకోడళ్ళు ఒక గడప దాటకూడదు, దాటిన తర్వాత చిన్న దెబ్బ తగిలితే అదిగో చెప్పానా అట్లా అయింది, ఇదిగో చెప్పానా అందుకని మనం పాటించలేదు ఇట్లా అయిందని.
ఆ! పాటించలేదు, జరిగింది. ఆ!
అవన్నీ పిచ్చి మాటలు. అసలు పెట్టిందే భార్యాభర్తల కోసం.
ఓకే.
దేనికి ఆడపడు అంటే పెళ్ళైనటువంటి అమ్మాయి ఒక నెల రోజులు పుట్టింట్లో ఉండాల్సిన అవసరం ఏంటి? ఒకటి.
అవును.
నెంబర్ 2, కొత్త సంవత్సరంలో ఎందుకు వెళ్ళాలి? ఆషాఢ మాసం నెల రోజులు అంటే ఈ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది, శ్రావణంలో వివాహమైంది, లేదు పెళ్ళికి ముందు అంటే ఆషాఢానికి ముందు వివాహమైంది, వైశాఖ మాసంలో వివాహమైంది అనుకుందాం. కొత్త వాతావరణంలో ఈ అమ్మాయి మొత్తం ఇదైపోతుంది.
అవును.
కొత్త వ్యక్తులు, కొత్త అలవాట్లు, కొత్త ఆచారాలు, కొత్త సంప్రదాయాలు, అంత కొత్త ప్రాంతం, అన్ని కట్టుబడులు అన్నీ కూడా కొత్త కొత్తగా ఉంటాయి.
కొత్త ప్రాంతం. అవును.
ఆట విడుపు అంటాం కదా, ఒక మెంటల్ రిలీఫ్, ఫిజికల్గా మెంటల్గా రెండిటికి కూడాను ఒక ఆట విడుపు, ఉపశమనం కలగడానికి అమ్మాయిని పుట్టింటికి పంపిస్తాం ముఖ్యంగా ఆషాఢ మాసంలో.
ఉపశమనం. ఓకే.
అవునా? ఇక్కడ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు అక్కడికి వెళ్ళటం ద్వారా ఇది ఒక రకమైనటువంటి ఆట విడుపు ఒకటి. అలానే ఇందాక సంతాన విషయంలో చెప్పుకున్నాం కదా, ఆ సమయంలో సంతానం గర్భవతి అవ్వటం వల్ల పిల్లలు పుట్టేటువంటి పిల్లలు అన్ సీజన్లో పుడతారు, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
చెప్పుకుందాం.
కాబట్టి అలా ఉండడానికి కూడా ఒక కారణంగా చెప్తూ ఒక సైంటిఫిక్ రీజన్ ఇది.
ఓకే.
ఒక మాట చెప్పాలంటే ఇక్కడ తరువాత వచ్చేటువంటి మాసం ఏంటి? శ్రావణ మాసం.
శ్రావణ మాసం.
తర్వాత వచ్చేటువంటి మాసం ఏంటి? శ్రావణ మాసం.
శ్రావణ మాసం.
శ్రావణ మాసంలో వ్రతాలు, నోములు, అవి ఇవి అంత హడావుడి ఉంటుంది. ఇంటికి వచ్చేటువంటి బంధువులు, పెళ్ళిళ్ళు, అన్నీ శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి.
పూజల హడావిడి. అవును.
అంటే దాని ముందు కూడా అమ్మాయిని ప్రిపేర్ అయ్యి ఉంచటం, మెంటల్గా, ఫిజికల్గా.
ఓ! ఆహాహా!
పుట్టింట్లో ఉంటే స్ట్రాంగ్గా తయారవుతుందా వదా?
అవునవును. అవుతారు.
అంతే కదా. పుట్టింట్లో ఎక్కువగా ముద్దు చేస్తూ ఉంటారు, చక్కగా భోజనం పెడతారు, ఎక్కువసేపు పడుకోవచ్చు, ఎక్కువసేపు మంచిగా ప్రశాంతంగా రెస్ట్ తీసుకోవచ్చు.
రెస్ట్ టైమ్ ఎక్కువగా ఉంటుంది.
దానికి ముఖ్య కారణమే ఆషాఢ మాసం.
ఓకే.
ఆషాఢ మాసంలో ఇంటికి వచ్చినటువంటి ఆడపిల్లని ఏం చేస్తాం? ఎంత మర్యాదగా చూస్తారు, ఎంత గౌరవంగా, ఎంత ప్రేమగా చూస్తారు.
అవునవును. <giggles>
దానికి బదులుగా వాళ్ళకి ఇక్కడ చాలామంది ఇవాళ రోజున ఒక సంప్రదాయం పోయింది.
ఏంటిది గురు?
ఆషాఢ పట్టి, శ్రావణ పట్టి అని చెప్పేటువంటిది ఒక సంప్రదాయం ఉంది.
ఓకే.
నిజంగా అసలు ఆ మాట వినక నేను కొన్ని ఏళ్ళు అవుతుంది జనాల దగ్గర నుంచి.
హ్మ్.
పెళ్ళైనటువంటి వాళ్ళకి ఆషాఢ పట్టి అబ్బాయికి కొంతవరకు వస్తువులు, వస్త్రాలు ఇవన్నీ తీసుకెళ్తారు.
ఓకే.
శ్రావణ పట్టి అని చెప్పి అత్తగారు వాళ్ళు అమ్మాయికి పెడతారు, అంటే వస్త్రాలు ఇవన్నీ కూడాను.
హ్మ్. వస్త్రాలు.
ఇక్కడ ఏంటి, ఇంటికి వచ్చింది కదా ఆషాఢ మాసంలో అత్తగారు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాలన్నా సరే అమ్మాయిని అత్తగారు వాళ్ళు వచ్చి వస్త్రాలు అవన్నీ పెట్టేసి చక్కగా చలిమిడి పెట్టి అమ్మాయిని తీసుకుని వెళ్తారు.
అవును. హ్మ్. ఓకే.
అది భోగం.
హ్మ్.
అలాగే పుట్టింటి వాళ్ళు ఇచ్చేటువంటి సపోర్ట్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా భోగమే.
హ్మ్.
వీళ్ళు కూడా వస్త్రాలు కొనిపెట్టడం, అమ్మాయికి అత్తగారింటికి వెళ్తే కావాల్సినవి ఏవైనా వస్తువులు ఉంటే ముందుగా కొనిపెట్టడం, ఇదంతా కూడా భోగం.
అవును.
అంటే ఆడపడుచుని సంస్కరించుకోవటం, గౌరవించడమే భోగం.
హ్మ్.
మన ప్రపంచం మొత్తానికి ఆడపడుచులు ఎవరు? అమ్మవారే కదా.
అమ్మవారు.
ఆషాఢ మాసంలో బోనం ఎత్తడానికి ముఖ్యమైనటువంటి కారణం అది.
ఓకే.
మరి అన్ని దేవాలయాల్లో బోనాలు చేయాలి కదా, గ్రామ దేవతల్లోనే ఎందుకు చేస్తారు అనేటువంటి చాలామందికి ఉండేటువంటి అనుమానం.
హ్మ్. ఉంది. ఆ!
ప్రతి గ్రామానికి ఒక ఆడపడుచు ఉంటుంది, ఆవిడే గ్రామదేవత.
హ్మ్. ఆహా!
ఇప్పుడు మైసమ్మ, పోచమ్మ, ఇట్లా ఆంధ్ర సైడ్ వెళ్తే గంగానమ్మ, పోలేరమ్మ, ఇట్లాంటి పేర్లు ఉంటాయి.
అవునవును. హ్మ్. ఆంధ్ర సైడ్ బోనాలు చేస్తారా గురుగారు?
బోనాలు చేయరు.
చెయ్యరు కదా! హ్మ్.
అక్కడ అంటే ఈ పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామ దేవతల పేర్లు ఇవన్నీ.
అవునవును. ఓకే.
ఆ గ్రామ దేవతలకు ఎందుకు చేయాలంటే గ్రామాన్ని సంరక్షించేటువంటి వాళ్ళు వీడు.
హ్మ్.
ఆషాఢ మాసంలో గ్రామాల్లో కూడా అమ్మవారు తన పుట్టింటికి వచ్చి కూర్చుంటుంది తప్పనిసరిగా.
హ్మ్.
ఆవిడ వచ్చినటువంటి సందర్భంలో ఆవిడకి భోగం చేయడమే బోనంగా తయారయ్యేది.
ఓకే.
అర్థమైందా కదా?
అర్థమైంది గురుగారు.
ఏదైతే ఆషాఢ మాసం వచ్చిందో అమ్మవారు అమ్మ నాకు ప్రశాంతత వచ్చింది, నేను ఇక్కడ వచ్చి కూర్చుంటాను అనుకుని కూర్చున్నప్పుడు ఆవిడకి భోగం చేస్తాం కదా, ఆ భోగమే బోనం అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా అంతేకాకుండా ఆషాఢ మాసంలో వర్షాలు, మనకు వర్షాకాలంలో వర్షాలు పడకపోతే ఆ సంవత్సరం మొత్తం బాధపడాల్సింది కదా.
హ్మ్. అంతే అవును.
గ్రామ దేవతలకి నీళ్లు పోయడం ద్వారా, బోనం ఇవ్వడం ద్వారా, ఏదైతే మనం నైవేద్యాలు పూజలు చేస్తామో వాటి ద్వారా గ్రామ దేవత గ్రామాన్ని కాపాడుతుంది అంటే ఆ గ్రామాన్ని కాపాడటంలో వర్షాపాతం కూడా ఒక భాగమే కదా.
నైవేద్యాలు. అవును.
వర్షాన్ని ఇవ్వడం, రైతులు మంచిగా పంటలు పండించడం, ఆనందంగా ఉండడం.
పంటలు పండడం, అంతే.
కాబట్టి ఇంత ఇస్తున్నటువంటి ఆ ఊరి ఆడపడుచుకి ఏమి ఇవ్వాలి మనం? సంస్కరించుకోవాలి, పూజ చేసుకోవాలి.
అంతే.
అదే భోగం, అదే బోనం అయింది.
ఓకే.
మరి భోగంలో ఈ బోనంలో భోగము అంటే ఎక్కడైనా చూడండి, వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కావచ్చు, విష్ణుమూర్తి ఆలయాలు కావచ్చు, ఈశ్వరుల దేవాలయాలు కావచ్చు, ఏమైనా సరే బాలభోగం చెప్పి చేస్తూ ఉంటారు. పొద్దున్న చేసేటువంటి నివేదన, మొట్టమొదటిగా చేసేటువంటి నివేదన, పొద్దున్నే పూజ చేసి నివేదన పెడతాం కదా, దాన్నే బాలభోగం అంటారు.
ఓకే.
బాల అంటే పొద్దున అని, మొట్టమొదటిగా అని అర్థం వస్తుంది.
ఓకే. ఓకే. ఆహా! ఓకే.
ఆ బాలభోగంలో ఏం నివేదన పెడతారు? పెరుగన్నమే నివేదన పెడతారు ప్రతిరోజు.
ప్రతిరోజు. ఆహా!
ఇక్కడ మన అమ్మవారికి పెరుగన్నం అంటే ప్రశాంతం, పొద్దున్నే చల్లగా.
ఎందుకని పెరుగన్నమే? ఓకే. ఆ! కానీ మనకు మాత్రం పెరుగన్నం తింటే నిద్రపోతారు, మందకోడిగా తయారవుతారు అని అంటారు కదా గురుగారు.
అస్సలు ఒట్టి మాట. పెరుగన్నం అంటే ఇప్పుడు వచ్చే పాలతో కాదు, అసలు మంచి పాలతో తాగితే పెరుగు కూడా డైజెషన్ అవుతుంది.
ఓకే. ఓకే.
రాత్రిపూట ఎక్కువగా తినకూడదు అంటారు. మరి ఇప్పుడు ఓ మాట చెప్పాలంటే శాస్త్రం ఏం చెబుతుంది? ఇప్పుడు మనకు సైన్స్ 2 పూట్ల భోజనం చేయండి, ఈ టైంకి తినండి, ఈ టైంకి తినండి అని చెబుతుంది కదా. పూర్వకాలంలో 4 పూట్ల భోజనం చేసేవాళ్ళు.
ఓకే.
ప్రొద్దున్నే లేచిన తర్వాత స్నానం చేయడం, పొద్దున్నే చద్దన్నం తినడం. ఆ చద్దన్నం కూడా ఎలా? పెరుగన్నం, చక్కగా ఆవకాయ ముద్దో లేదంటే పచ్చిమిరపకాయ పెట్టుకొని పొద్దున్నే తినడం.
ఆహా!
మళ్ళీ మధ్యాహ్నం, మళ్ళీ సాయంత్రం 3:30 ఆ టైం కాగానే మళ్ళీ భోజనం చేసేవాళ్ళు. మళ్ళీ రాత్రి 8 భోజనం చేయడం, పడుకోవడం, పనులు చేసుకోవాలి.
పడుకోవటం.
ఇలా దేవతలకు కూడా ఇలానే నైవేద్యాలు పెడతారు విభజించి.
ఓకే.
మన తిరుపతిలో కూడా ఇదే విధంగా 4 పూట్ల పూజలు ఉంటాయి, 4 పూట్ల ప్రసాదాలు నివేదన చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. వాటిలో బాగా బాలభోగం అనేది పొద్దున్నే మనం పెరుగన్నం పెడతాం.
ఓకే. ఓకే.
ఇక్కడ దేవతలకు పెట్టేటువంటి బోనంలో ఏం పెడతాం మనం?
పసుపన్నము, పరమన్నము.
పరమాన్నం కంటే కూడా పెరుగన్నం చాలా ప్రాధాన్యం, చాలా ప్రాధాన్యత.
పెరుగన్నం కూడా పెడతారా గురుగారు?
గ్రామ దేవతలకి ముఖ్యంగా పెట్టాల్సిందే పెరుగన్నం.
ఓకే.
పెరుగన్నం ఎక్కడ పెడతామో గ్రామ దేవతల శాంతి వాళ్ళకి.
ఆహా!
ఇప్పుడు దద్దోజనం మనం చూడండి, పెరుగన్నం ఎందుకు తింటాం అసలు? లాస్ట్లో పెరుగన్నం తింటాం, మజ్జిగ కానివ్వండి పెరుగు కానివ్వండి, ఎందుకు తింటాం కదా?
అవును. డైజెషన్ అవుతుందని కదా!
చలవ కోసం కదా. మరి అమ్మవారి చలవ కోసమనే మనం పెరుగన్నం పెడతాం.
ఓకే.
మరి పాయసం అన్నం ఎందుకు పెడతారు? అమ్మవారు పుట్టిందే లక్ష్మీ క్షీర సముద్రరాజు తనయాం కాబట్టి, ఆమె క్షీరసాగర మథనంలో వచ్చింది కాబట్టి క్షీరంతో చేసేటువంటి ప్రసాదం ఏముంది మనకి?
పెరుగు.
పెరుగు. మనం పాయసం చేస్తాం, పాయసం చేస్తాం, స్వీట్.
దద్దోజనం. సారీ, పాయసం. అవును.
మనం తినేటువంటి ధాన్యం బియ్యం కాబట్టి దాంతో స్వీట్ తయారు చేసి అమ్మవారికి నివేదన పెడతారు.
ఓకే.
అలాగే పులిహోర అంటే పసుపు అన్నం అన్నాం కదా, దాన్ని అసలు చిత్రాన్నం అంటారు.
ఓకే.
పసుపుతో పెట్టేటువంటి హరిద్రాన్నం అంటాం, లేదా చిత్రాన్నం అంటాం. ఈ మూడు కలిసిన చోట ఇక్కడ చూడండి, సంతోషకరంగా మారాలి అంటే తప్పనిసరిగా పాయసం పెట్టాలి. అట్లానే ఒంట్లో వేడిని పెంచాలి. ఎందుకు? ఆషాఢ మాసం వచ్చేదే వర్షాకాలంతో, అవునా?
అవును.
వాతావరణం అంతా ఒకసారి చల్లబడిపోతే శరీరంలో ఉష్ణం తగ్గిపోతుంది. కాబట్టి అమ్మవారికి ఉష్ణం పెంచుతున్నామని మనం అనుకుంటాం. మనం ఉష్ణం పెంచడం కోసమని అమ్మవారికి ఆ నివేదన చేస్తాం, చిత్రాన్నం నివేదన పెడతాం.
ఓకే.
అలాగే పెరిగిన వేడి సమశీతోష్ణాలు ఈక్వల్గా ఉండడం కోసం పెరుగన్నం పెడతాం.
ప్రతిదానికి ఒక అర్థం ఉంది.
పరమార్థం ఉంది, ఒక సైంటిఫిక్ రీజన్. ఇది కూడా ఓ మాట చెప్పండి, సైన్సే కదా.
రీజన్ ఉంది. అవును.
ఏం ప్రసాదం ఎందుకు పెడుతున్నామో ఒక సైన్స్ ప్రకారం పెడుతున్నాం దీన్ని.
ఉంది.
ఈ మూడు తప్పనిసరిగా అమ్మవారికి బోనంలో నివేదన తీసుకెళ్ళి పెడతాం మనం.
ఓకే.
మరి వేప మండలు ఇవన్నీ దేనికి? నిజంగా మీరు ఏ చెట్టు కింద అయినా కూర్చుంటే వేప చెట్టు కింద కూర్చున్నంత చల్లదనం ఎక్కడా దొరకదు, అవునా?
ఉండదు.
గ్రామ దేవతలకి ప్రీతికరమైనటువంటి వృక్షం కూడా వేప చెట్టు, నింబ వృక్షం అంటారు.
వేప చెట్టు. ఓకే.
చాలా పవిత్రమైనది. అందుకని మనకి లక్ష్మి, మహాలక్ష్మి. ఇప్పుడు అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు అను వేప చెట్టు రెండు ఒక చోట కలిసి ఉంటే అశ్వత్థ లక్ష్మీనారాయణ అని చెప్పి పిలుస్తుంటాం మనం.
కలుస్తుంటాయి. ఓకే.
లక్ష్మీ స్వరూపం అంటే వేప చెట్టు, విష్ణుమూర్తి స్వరూపమే రావి చెట్టు.
అవును.
కాబట్టి లక్ష్మీదేవి కాబట్టి మనకు ఐశ్వర్యం కావాలి కాబట్టి అమ్మవారికి వేపాకుల ద్వారా ఇంకాస్త శీతలం చేకూరుతుంది.
ఓకే.
తద్వారా అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుంది. కాబట్టి వేప మండలతో ఎక్కువగా బోనం తయారు చేస్తూ ఉంటారు
ఓకే.
ఈ పదార్థాలన్నిటితో కూడా. మరి బోనం పెట్టిన తర్వాత ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఎవరైతే బోనం ఆచారం ఉండి కూడా చేయలేకపోతుంటారో, చెయ్యరో వాళ్ళకు కూడా ఒక చిన్న ఇది ఉంటుందమ్మా. ఒక ఆడపడుచు ఒక ఇంటికి పుట్టింటికి వెళ్ళటం అనేది తప్పనిసరిగా సంవత్సరంలో ఒక్కసారైనా చేయాలి.
ఓకే.
అందుకని మనకి వడిబియ్యం పోస్తూ ఉంటారు 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి.
అవునవును.
ఎందుకు? మేము సపోర్ట్ ఉన్నాం నీకు అని చెప్పి చెప్పడం. పుట్టింటి వాళ్ళు మేము ఉన్నాము, నీకు సపోర్ట్ చేస్తాం దేనికైనా అని చెప్పి చెప్పడం కోసమే వడిబియ్యం పోస్తాం మనం.
ఓకే. ఒక ధైర్యం.
అలాగే ప్రతి సంవత్సరం బోనం ఎత్తడం కూడా అదే, అమ్మవారి అనుగ్రహం కోసం. మన ఇంటి ఆడపడుచు ఊరు గ్రామానికి ఆడపడుచు కాబట్టి తప్పనిసరిగా అమ్మవారికి ఇవ్వటం.
అవును.
ఒక ఆడపడుచు ప్రతి సంవత్సరం పుట్టింటికి రావాలి, అలాగే వడిబియ్యం పోయించుకోవాలి, అవకాశం ఉంటే సంవత్సరం పోయించుకోవచ్చు, 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి పోయించుకోవడం అనేది ఎందుకు అంటే, పుష్కర కాలం పాటు ఏ ఆడపడుచు అయితే పుట్టింటికి వెళ్లకుండా ఉంటుందో ఆ పుట్టింటికి వీళ్ళకి బంధం తెగిపోయినట్టు.
ఓకే.
12 సంవత్సరాల కాలం ఒక అమ్మాయి పుట్టింటి కనీసం దీపమైనా చూడాలి. ఆ దీపం కూడా చూడకపోతే వాళ్ళకి ఈ అమ్మాయికి సంబంధం తెగిపోయినట్టే లెక్క పుష్కర కాలం పాటు. అందుకనే అసలు ఇవన్నీ చెప్తుంటారు.
ఓకే.
అలానే దేవతకి, గ్రామ దేవతకి మనకి ఎప్పటికీ సంబంధం ఉండాలి. ఇప్పుడంటే మనం గ్రామ దేవతలు విగ్రహ రూపంలో చూస్తున్నాం.
అవును.
ఒకప్పుడు విగ్రహాలు కాదు, సత్యం అక్కడ నిలబడేవాళ్ళు.
అమ్మవారు.
పొలిమేరలలో నిలబడేవాళ్ళు.
ఆ!
ఎవరైనా చెడు బుద్ధితో ఊర్లోకి ఆ రాత్రిపూట వాళ్ళు తిరిగే సమయంలో అడుగు పెడితే వాళ్ళు అక్కడే ఆ పొలిమేర అవతలే, ఇవతల లోపలికి వచ్చే అవకాశం ఉండేది కాదు.
హ్మ్. రానిచ్చేవాళ్ళు కాదు. ఓకే.
కొన్ని చోట్ల కోట గుమ్మాలు ఉంటాయి, కోటలు ఉంటాయి కదా పూర్వకాలంలో.
హ్మ్. హ్మ్.
అలాంటి చోట కూడాను నాకు తెలిసిన కథలు కూడా, అంటే మా పూర్వీకులు మా తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పారు, మేము ఫలానా అమ్మవారితో మాట్లాడేవాళ్ళం, ఈ అమ్మవారు ఇట్లా మాట్లాడేది, ఇలా చేసేది అని.
హ్మ్. ఆ!
గుంటూరులో, పాత గుంటూరులో అంకమ్మ అమ్మవారు అని ఒక అమ్మవారు ఉంటుంది, గ్రామ దేవత ఆవిడ.
ఓకే.
అసలు గ్రామ దేవతలకి బ్రాహ్మణులు తొందరగా పూజలు చేయరు.
హ్మ్. ఎందుకని?
అంటే మిగిలిన దేవతలన్నీ మామూలుగా ఆరాధ్య దేవతలు ఏవైతే ఉంటాయో వాడికి చేసుకుంటుంటారు.
అవును. అవునవును.
ఇవంతా కూడాను ఎక్కువగా మిగిలిన వాళ్ళందరూ చేసేవాళ్ళు, బలువులు ఇవన్నీ ఇస్తుంటారు కాబట్టి.
చేస్తూ ఉంటారు. హ్మ్.
కానీ గుంటూరులో, పాత గుంటూరులో ఉండేటువంటి అంకమ్మ అమ్మవారికి, అంకమ్మ తల్లి అంటారు, అమ్మవారికి ప్రతి బ్రాహ్మడు కూడా వాళ్ళ ఇంట్లో ఏ పూజ చేసినా ఏ కార్యం జరిగినా ఫస్ట్ కొబ్బరికాయ కొడతాడు అక్కడ.
హుహుహు.
అంత సత్యం కలిగిన అమ్మవారు.
అమ్మవారు.
ఎలా అంటే వర్షాకాలం వర్షాలు పడలేదు, ఊళ్ళో జనాలందరూ నీళ్లు పోసి విగ్రహం ఉండేది.
హ్మ్.
అంకమ్మ చాలా అంటే చాలు, ఆ నీళ్లు చాలు, సంతోషంగా ఉంటే చాలు అనేది విగ్రహం తల ఊపేదిట.
హ్మ్.
అలాగే కోట గుమ్మం ఉండేది గుంటూరుకి, పాత గుంటూరుకి.
ఓకే.
ఆ కోట గుమ్మం మీద చుట్ట తాగుతూ కూర్చునేదిట.
హ్మ్.
చూసిన మా తాతగారు గుండెపూడి కృష్ణమూర్తి గారు అని మా తాతగారు ఉండేవారు, ఆయన చెప్పారు.
నిజంగా ఎంత అదృష్టమో కదా గురుగారు.
ఆయన చెప్పేవారు ఇట్లా అక్కడ కూర్చునేదిరా అంకమ్మ, కాపలా కాసేదిరా మన పాత గుంటూరు మొత్తానికి, గుంటూరు మీద దాదాపు ఒక 60 సంవత్సరాల క్రితం.
ఆ! హ్మ్. ఎన్ని సంవత్సరాల క్రింద గురువుగారు? ఆహా!
ఇప్పుడు అదే దేవాలయం ఇంకా ఉంది, అందరికీ సత్యం చాలా నమ్మకం.
ఉంది. మరి ఇప్పుడెందుకని కనిపించట్లేరు?
అంటే మరి కలిధర్మం కదా
పాపాలు ఎక్కువైపోయా?
ఎక్కువైతే అంతే కదా, మరి వాళ్ళకు కూడా భయం పుడుతుంది చివరికి ఆ పరిస్థితికి వచ్చారు.
<chuckles> ఆ! <chuckles> ఓకే.
కాబట్టి అంత సత్యం గల అమ్మవార్లకి గ్రామ దేవతలు ఉన్నారు, తప్పనిసరిగా ఉంటారు.
హ్మ్.
మా ప్రతి గ్రామానికి పొలిమేరలో ఒక దేవత ఉంటుంది. ఆ పొలిమేర నుంచే అమ్మవారు వాళ్ళందరూ కూడా సంరక్షిస్తుంటుంది.
హ్మ్.
వాళ్ళందరికీ ఆ ఊరి ఆడపడుచుగా భావించి అమ్మవారికి పూజ చేయటమే ఆషాఢ మాసంలో ఈ బోనాల పండగకి పరమార్థం.
హ్మ్. బోనాల పండుగ. ఓకే. గురుగారు కల్లు శాక గూడా పోస్తూ ఉంటారు గదా అమ్మవారికి ఈ పండగ రోజు. అది ఎందుకని?
ఇది వామాచారం.
ఓకే.
వామాచారంలో కళ్ళు పోస్తుంటారు, కొంతమంది లిక్కర్ పోస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ ఒక మాట చెప్పాలంటే గ్రామ దేవతలకు కళ్ళు పోయటం తప్పు కూడా కాదు, పోయవచ్చు.
ఓకే. పోయొచ్చు.
కళ్ళు అనేది కూడా ఒక మాట చెప్పాలంటే కొంతమంది అంటే
హ్మ్.
ఒక విధానంలో ఉండేటువంటి వాళ్ళకి తప్పుగా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
బ్రాహ్మలు ఎవరైనా తాగం కాబట్టి దాని గురించి తీసి పక్కన పెడితే కళ్ళు తాగడం అనేది హెల్త్ పరంగా కూడా మంచిదని చాలామంది చెబుతూ ఉంటారు.
చెప్తూ ఉన్నారు.
అలాగే దానివల్ల కూడా శరీరం చల్లబడుతుంది. కాబట్టి ఇక్కడ ఎంతసేపటికి మనం ఎండాకాలం నుంచి కాలం మారుతున్నాం కదా, మారుతున్న సమయంలో ఏవైతే శరీరానికి ఆరోగ్యవంతంగా తయారవుతున్నాయో, ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటాయో అలాంటి పదార్థాలే ప్రసాదాలుగా పెడుతున్నాం.
హ్మ్. అవునవును. హ్మ్. ఓకే.
అలాంటి పదార్థాలే అమ్మవారికి నివేదనగా కళ్ళు ఇట్లాంటివి కూడా ఇస్తూ ఉంటారు.
అవును.
కొన్ని చోట్ల బలులు ఇస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే ఆ గ్రామదేవత ఆచారం కాబట్టి బలి తప్పు అని చెప్పడానికి అవకాశం లేదు, తప్పని పూర్వకాలం నుంచి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మరి అట్లా అనుకుంటే మొన్నటి కొంతకాలం వరకు కూడా శ్రీశైలంలో జంతు బలులు తప్పనిసరిగా ఆచరించారు.
ఉన్నాయా ఆహా!
గత దాదాపు ఒక 50 సంవత్సరాల క్రితం వరకు కూడాను శ్రీశైలంలో మహర్నవమి రోజున అమ్మవారి ఆలయం మొత్తం రక్తంతో నింపివేసేవారు.
హ్మ్. ఆ!
మొత్తం గర్భాలయం మొత్తం రక్తంతో నింపివేసేవారు.
ఓకే.
తెల్లవారేసరికి ఒక్క రక్త చుక్క కూడా కనపడేది కాదు.
హ్మ్.
తర్వాత తర్వాత పుష్పగిరి పీఠాధిపతులు ఇది వామాచారం కాదు దక్షిణాచారంలోకి మార్చాలని చెప్పి దక్షిణాచారంలోకి మార్చి ఆ జంతు బలులను అక్కడ రద్దు చేశారు.
హ్మ్. ఓకే.
మరి ఆవిడ కూడా శక్తిపీఠమే కదా, శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారి శక్తిపీఠం కదా, అక్కడ అమ్మవారు కూడా జంతు బలులు ఇచ్చేవాళ్ళు.
అవునవును. శ్రీశైలం. హ్మ్. హుహుహు.
కాబట్టి జంతు బలులు తప్పు అని చెప్పడానికి ఏం లేదు, వాళ్ళ ఆచారాన్ని బట్టి వాళ్ళు ఇస్తూ ఉంటారు.
ఓకే.
ఈ వేప మండలు కొంతమంది సాత్విక ఆహారం, శాకాహారంతో మనం చెప్పుకున్నటువంటి పులిహోర కావచ్చు, అదే పసుపన్నం, పెరుగన్నం, పాయసాన్నం ఇవన్నీ నైవేద్యం పెడుతూ ఉంటారు కొంతమంది.
ఆహా! హ్మ్. అవును. <clears throat> హ్మ్.
వాళ్ళ సంప్రదాయం అంతే, దాన్ని ఎవరు కాదంటానికి లేదు.
అవును.
మద్యం మాంసం రెండు మంచి క్లోజ్ ఫ్రెండ్స్ కదా, అది ఉంటే ఇది ఉంటుంది, ఇది ఉంటే అది ఉంటుంది కదా.
హ్మ్. <laughs> అంతే. విడదీయలేరు.
కాబట్టి ఆ రెండు కలిసి ఉంటాయి. కాబట్టి మద్య మాంసాలు అమ్మవారికి ప్రీతికరం.
హ్మ్.
ఇప్పటికీ మనకి మన అస్సాంలో గౌహతిలో కామాఖ్యలో కూడా అమ్మవారికి జంతు బలులతోనూ హోమం చేస్తుంటారు, లిక్కర్తోనే చేస్తూ ఉంటారు.
కామాఖ్య. హ్మ్.
కాబట్టి గ్రామ దేవతలకి ఈ కళ్ళు సారపోయటం అనేది మాత్రం ఏమాత్రం కూడా తప్పు కాదనే చెప్పాలి.
ఓకే.
అది కూడా ఒక పరమార్థమే, శరీరాన్ని ఉష్ణం నుంచి ఒక కంట్రోల్లోకి తీసుకురావడం కూడా, ఆ వేడి తగ్గించడం కోసం.
హ్మ్. హ్మ్.
ఎండాకాలం వెంటనే కదా ఆషాఢ మాసం మనకు వచ్చేది, గ్రీష్మ ఋతువులోనే వస్తుంది కదా, ఆ వేడిని తగ్గించడం కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ కూడా.
అవునవును. అవును. హ్మ్. ఇవన్నీ గూడా. ఓకే. గురుగారు, బోనాలనగానే మనకు ఖచ్చితంగా పోతురాజులు ఉంటారు. ఎందుకని దానికి దీనికి సంబంధం ఏంటి?
గ్రామ దేవతల సహోదరులే పోతురాజులు.
హ్మ్. పోతురాజులు. ఓకే.
పోతురాజులు అంటే మనం వేస్తున్నటువంటి వేషాలు కాదు. ఓ మాట చెప్పాలంటే పోతురాజు అనేటువంటిది కూడా ఒక శక్తే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇందాక మీరు అడిగినట్టు కళ్ళు పోయటం ఇవన్నీ కూడా పోతురాజుకు సంబంధించినటువంటి లక్షణాలే.
హుహుహుహు.
అవన్నీ కూడా అమ్మవారి దగ్గర పోస్తున్నాం. కానీ పోతురాజు అంటే ఎక్కడైతే గ్రామదేవత ఉంటుందో గ్రామ దేవత ఎదురుగా ఒక చిన్న రాయి ఉంటుంది తప్పనిసరిగా, ఆయనే పోతురాజు.
అవునవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే ఇక్కడ ఏంటి బలం, అంగబలం, అమ్మవారికి ఉండేటువంటి అంగబలం ఆయన.
హ్మ్.
ఇప్పుడు మన వాళ్ళు ఏదో వేషాలు వేసుకొని తిరుగుతున్నారు అంటే అది ఒక భావన కలిగించడం కోసం, జనాలకి దాని గురించి తెలియడం కోసం కూడా చేస్తున్నారు.
అవునవును. హ్మ్. హ్మ్.
కానీ పోతురాజు అనేటువంటిది కూడా ఒక శక్తేనమ్మ, అమ్మవారి యొక్క సహోదరుడు, గ్రామదేవత యొక్క సహోదరుడు.
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి పోతురాజు వేషాలు వేసినా ఏం చేసినా పోతురాజు కూడా తప్పనిసరిగా పూజ చేయాలి.
హ్మ్. ఓకే.
మొట్టమొదటిగా గ్రామదేవత దగ్గరికి వెళ్ళాలి అంటే పోతురాజు అనుజ్ఞ తీసుకోవాలి.
పోతురాజు దగ్గర. ఓకే.
ఆయనకి నివేదన పెట్టిన తర్వాత చూడండి, ఆ ఏదైతే రాయి ఉంటుందో రాయి మీద అన్ని ప్రసాదాలన్నీ చుట్టూ పెడుతూ ఉంటారు.
అవునవును. పెడతారు. అవును గురుగారు.
ఆయన అనుజ్ఞ తీసుకున్న తర్వాత గేట్ పాస్ అనమాట.
హ్మ్.
ఆయన దగ్గర అనుజ్ఞ తీసుకున్న తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజ చేయటం.
<chuckles> Entry ticket. ఓకే.
అది ఆయన టికెట్ ఇస్తారు, టికెట్ చింపేసి ఇస్తారు, ఇదిగో తీసుకుని రా, లోపలికి పోండి రా.
హ్మ్. అవును.
సో కాబట్టి ఆయనకి ముందు పూజ చేయడం అనేది చాలా విధానం.
హ్మ్. గురుగారు, బోనాలనేది అందరూ మిగతా పండుగలన్నీ జరుపుకున్నట్టుగా ప్రతి ఒక్క కుటుంబం గూడా జరుపుకోరు. కొంతమంది మాత్రమే బోనాలు సమర్పిస్తుంటారు అమ్మవారికి. అది నిజంగా ఆచారం ఉన్న వాళ్ళే చేయాలా గురుగారు? ఎవరైనా చేసుకోవచ్చా?
అలా బోనాలు అనేసరికి ఒక మాట చెప్తానమ్మా, స్నేహపూర్వకమైనటువంటి ఒక సంఘం ఏర్పడటం.
హ్మ్.
అవును.
ఆడవాళ్ళు చూడండి, ఎలాంటి వాళ్ళైనా ఆడవాళ్ళు తప్పనిసరిగా బోనం తీసుకుని వస్తూ ఉంటారు.
వస్తారు.
ఆటోమేటిక్గా ఏమవుతుంది, వాళ్ళందరి స్నేహం పెరుగుతుంది కదా, స్నేహభావం పెరుగుతుంది కదా వాళ్ళల్లో.
అవును.
నలుగురిని కలపటం, పరిచయం చేయటం కూడా ఒక విధమైనటువంటి ఒక దాంట్లో ఉండేటువంటి ఒక రహస్యం అని చెప్పాలి.
ఓకే.
ఆచారం ఉందా లేదా తీసి పక్కన పెడితే ఆచారానికి దీనికి సంబంధం లేదు. గ్రామ దేవత బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామంలో ఉండే మనం బాగుంటాం. కాబట్టి ఎవరికి ఆచారం ఉన్నా లేకపోయినా బోనం ఎత్తుకోవచ్చు, తీసుకువెళ్ళొచ్చు.
ఓకే.
అమ్మవారికి వాళ్ళకుండేటువంటి ఒక క్రమం ఏదైతే ఉంటుందో, ఆచారం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి వాళ్ళు ఇచ్చేటువంటి పదార్థాలతో చేసుకోవచ్చు. సాత్వికమా లేదంటే వామాచార పద్ధతిలో చేసుకోవడం అనేది వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కానీ ఎవరికి మాకు ఆచారం ఉంది, సంప్రదాయం ఉంది, మేమే ఎత్తుతాం, లేని వాళ్ళు ఎత్తకూడదు, ఇలాంటిది ఏం లేదు.
ఓకే. ఏం లేదు.
ఎవరైనా బోనం తీసుకువెళ్ళవచ్చు, చక్కగా అమ్మవారు సమర్పించవచ్చు. గ్రామదేవత అనుగ్రహం ఉంటే ఏవైతే భూత ప్రేత పిశాచ బాధలు, ప్రయోగ బాధలు, నరఘోషలు, మనం తెలియకుండా దాటేటువంటి సంబంధమైనటువంటి దోషాలు, ఇవన్నీ కూడా బోనం సమర్పించడం ద్వారా మన పిల్లలకు కూడా అలాంటి దోషాల నుంచి నివృత్తి కలిగించేటువంటి శక్తి కూడా మనం సంపాదించుకోవచ్చు అమ్మవారికి తప్పనిసరిగా.
ఓకే. ఓకే. ఓహ్! ఇంకా చాలా గొప్ప మహత్యం అనే చెప్పాలి ఇదంతా.
మహత్యం తప్పనిసరిగా. గ్రామదేవత అంతే కదా, గ్రామం దాటి రానివ్వట్లేదు దుష్టశక్తుల్ని అంటే మనల్ని కాపాడుతుంది కదా.
అవును గురుగారు. అవునవును.
పొరపాటున ఒకవేళ వచ్చినా అట్లాంటి వాటిని కూడా పారద్రోలేటువంటి శక్తి, కనీసం సంవత్సరానికి ఒక్కరాజైనా గ్రామదేవత ఉందని గుర్తించి ఆమెకు పూజ చేస్తే అక్కడికి వెళ్తే, గ్రామదేవత దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కువ చూడండి పూనకాల వాళ్ళందరూ కూడా ఎక్కువగా అట్లాంటి చోటే ఉంటుంటారు.
గుర్తించి.
ఆ గ్రామదేవత దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు ఉండేటువంటి ఒంట్లో ఉండేటువంటివి, మనసులో ఉండేటువంటి ఏవైతే బాధలు ఉంటాయో అవన్నీ కూడా మర్చిపోయి, అవన్నీ కూడా వీడిపోయి సుఖాన్ని సంతోషాన్ని పొందవచ్చు.
ఓకే. గురుగారు, ఎక్కువగా మనం అమ్మవారిని పూజించటం కానీ అమ్మవారికి సంబంధించిన ఏం చేసినా శుక్రవారం రోజు ఎక్కువగా చేస్తూ ఉంటాం. కానీ బోనాల విషయానికి వస్తే ఆదివారం మాత్రమే ఎక్కువగా బోనాలు చేస్తూ ఉంటారు. ఎందుకని గురుగారు?
ముఖ్యంగా అమ్మ శుక్రవారం సాత్విక దేవతలకి ఎక్కువగా వాడుతూ ఉంటాం.
ఓకే.
లక్ష్మీదేవి, రాజరాజేశ్వరి, లలిత అమ్మవారు ఇట్లాంటిగా ఏవైతే ఉంటాయో సాత్వికమైనటువంటి దేవతలకు వాడుతూ ఉంటాం.
ఓకే.
వీళ్ళు ఒక గ్రామాన్ని కాపాడాలంటే ఎంత ఉగ్రశక్తి కలిగి ఉండాలి, అవునా?
కరెక్ట్. అవును.
అంటే ఎక్కువ స్ట్రాంగ్గా ఉండాలి వీళ్ళు, ఎక్కువ పవర్స్ ఉంటాయి.
అవును.
అందుకనే చూడండి ఇక్కడ కొంతమంది దుష్టులు కూడా ఈ గ్రామ దేవతలను కూడాను చెడుకు వాడుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఎవరుంటారు గురుగారు?
గ్రామ దేవతని ఈ క్షుద్రోపాసన చేసేవాళ్ళు ఉంటారు చూడండి. గ్రామదేవతని వేరే వాళ్ళ మీదకి ఒక ప్రయోగంలాగా పంపించేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
అలాంటివి అమ్మవారి పైన పనిచేస్తాయా అట్లా అమ్మవారిని పంపించటం అంటే?
అక్కడ వామాచారంలోకి తీసుకొచ్చి ఒక మంత్రాన్ని, బీజాక్షరాలను మార్చి క్షుద్రదేవతగా మార్చి మరీ పంపించేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఓకే.
అలాంటప్పుడు ఆవిడ ఎంత స్ట్రాంగ్గా ఉండాలి కదా.
అవునవును.
అలాంటి వాళ్ళకి ఆదివారం అనేటువంటిది చాలా విశేషం.
అందులో ముఖ్యంగా ఆది పరాశక్తి.
ఓకే. అవును.
అలా అంటే ఆది అని వచ్చిందని చెప్పి ఆదివారం చెప్పటల్లా, అలాంటి శక్తులకి ముఖ్యంగా మనకి చూడండి ఆదివారం అమావాస్య వస్తే భయపడుతుంటారు చాలామంది, కొంతమంది పూజలు చేస్తూ ఉంటారు కదా.
భయపడుతుంటారు. అవును.
అంటే ఆదివారానికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే సూర్య లక్షణాలు, సౌర లక్షణాలు ఎక్కువ ఉంటాయి. ఆయనకి సూర్యుడికి ఉండేటువంటి లక్షణాలు ఏవైతే ఉంటాయో ఆ వారం ఆ రోజు మొత్తం కూడా ఆ లక్షణాలు కలిగి ఉంటాయి. కాబట్టి అలాంటి శక్తివంతమైనటువంటి లక్షణాలు తీసుకునేటువంటి అమ్మవారు ఇంకాస్త శక్తివంతంగా తయారవుతుంది. కాబట్టి ఆ రోజున ప్రసన్నం చేసుకుంటే తొందరగా మనకి ప్రసన్నమవుతుంది.
ఓకే.
కాబట్టి ఆదివారం రోజున పూజ చేయడం అనేది ఆచారంగా వస్తూ ఉంది. అందులో ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఆదివారాలు చేస్తూ ఉంటాం.
ఓకే.
అలాగే గ్రామదేవతలు మీరు ఎక్కడైనా చూడండి, శుక్రవారం ఎవరు చేయరు, ఆదివారం మంగళవారం మాత్రమే చేస్తూ ఉంటారు.
చెయ్యరు. అవును.
మంగళవారం కూడా రేణుకాయలమ్మ ఇట్లాంటి వాటికి చేస్తుంటారు అమ్మవార్లకి. ఈ పోచమ్మ, మైసమ్మ ఇట్లాంటి వాళ్ళకి మాత్రం, అమ్మవార్లకు మాత్రం గ్రామదేవతలకి తప్పనిసరిగా ఆదివారం చేయడం అనేది విశేషం.
ఆదివారం.
అంతేకాకుండా కొంతమందికి ఈ గుళ్ళకి వెళ్ళేటువంటి అవకాశం లేని వాళ్ళు కూడా కొంతమంది ఈ పలుకురాళ్ళు తీసుకొచ్చుకు మరి ఇంట్లో వాటికి శుభ్రంగా కడిగి బొట్లు పెట్టేసి ఆమెకే పెరుగన్నాన్ని నివేదన పెట్టుకునేటువంటి సంప్రదాయం కూడా ఆదివారం రోజున మాత్రమే చేస్తారు.
ఓహ్! ఇలా కూడా చేస్తారు.
ఇప్పుడు అమ్మవారి ఒంటి మీదకి వచ్చింది పోసి మనకి ఇవి వస్తుంటాయి కదా, అమ్మవారు పోసింది అంటుంటారు చాలామందికి.
అవునవును. ఆ! ఆ! ఆ!
అలాంటి దోషాలు పోవడానికి కూడా తప్పనిసరిగా మనం అక్కడ చూడండి, అలా అమ్మవారు వచ్చినప్పుడు వేపాకు మీదనే పడుకోబెడతారు
పడుకోబెడతారు. అవును గురుగారు.
కదా, అంటే శాంతం, చల్లదనం కోసం ముఖ్యంగా. కాబట్టి ఇంట్లో ఈ 3 రాళ్ళు పెట్టుకొని మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపంలో, గ్రామదేవత స్వరూపంలో 3 రాళ్ళు పెట్టుకొని వాటికి చక్క బొట్లు పెట్టుకొని వాటికే నివేదన చేస్తూ దాన్నే ప్రసాదంగా తీసుకుంటుంటారు. అది మా చిన్నప్పటి నుంచి మా అమ్మగారు కూడా చేస్తుండేవారు, నాకు బాగా గుర్తు అనమాట.
ఓకే.
మాకు ఏంటి అంటే గ్రామదేవత అని చెప్పేవారు. అంటే గ్రామదేవత అంటే పొలిమేర దగ్గర ఉంది కదా, అంత దూరం వెళ్ళటం అవకాశం లేకపోతే ఇక్కడే చేసుకుంటాం మనం ఇలా అని చెప్పి చేసేవారు అనమాట.
ఉంటారు. ఓకే.
ఇప్పటికీ ఆ సంప్రదాయాన్ని పాటిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. బ్రాహ్మణుల్లో ఎక్కువగా ఈ రకమైనటువంటి సంప్రదాయాన్ని పాటిస్తుంటారు. అది కూడా ఆదివారం మాత్రమే చేస్తారు. అంటే ఆ రోజుల్లో అమ్మవారి శక్తి రెట్టింపు అవుతుంది, రెట్టింపుగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది. ఓకే.
ఇప్పుడు అమ్మవారు శక్తివంతంగా ఉండాలనే ప్రతి ఒక్కడు కోరుకుంటాడు.
అవును.
చూస్తే భయంకరంగానే, కానీ ప్రతి ఒక్కరు కావాల్సింది మాత్రం తొందరగా ఇన్స్టెంట్ రిజల్ట్ కదా.
అంతే. అంతే.
నేను పూజ చేశాను, అక్కడ పూలు వేసేసాను, నాకు వచ్చేయాలి అనుకుంటాం ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అవును.
అలాంటిది ఆదివారం కాస్త శక్తివంతంగా ఉంటుంది కాబట్టి ఇంకాస్త తొందరగా అనుగ్రహిస్తుంది.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.